ప్రజాస్వామ్య భారతం నాలుగో దశ ఓటింగ్ జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల్లో కూడా పోలింగ్ ఉత్సాహంగానే కొనసాగుతుంది. ఉద్రిక్తతలు తక్కువగానే ఉండటం సంతోషకరమైన విషయం. తప్పకుండా రాజకీయ శక్తులు బలాబలాలు అటు ఇటు కూడా పోటాపోటీగా మోహరించి ఉన్నప్పుడు ఖచ్చితంగా అలాంటి ఘటనలకు అవకాశం తక్కువగా ఉంటుంది. రెండవది, చాలా అలర్ట్ మీడియా, చాలా అప్రమత్తంగా ఉన్నటువంటి మీడియా, సోషల్ మీడియా, రాజకీయ పార్టీల కార్యకర్తలు, దీని కారణంగా ఎవరు కూడా దుస్సాహసానికి పాల్పడడానికి వెనుకాడేటటువంటి ఒక పరిస్థితి. ఇది మంచిది. అలాగే ఓటు వేయటం అన్నది ప్రాథమిక బాధ్యత, ప్రజాస్వామ్య హక్కు, హక్కు బాధ్యత కూడా అనే గుర్తింపు కూడా పెరుగుతోంది. చదువుకున్న పిల్లలు, విద్యార్థికులు, మహిళలు చాలా భారీ ఎత్తున వచ్చి ఓట్లు వేస్తున్నట్టుగా కనిపిస్తుంది, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో. దీని మీద సరే ఎవరి ఊహాగానాలు వాళ్ళు చేస్తారు. ఇప్పుడు ఊహాగానాల సమయం కాదు ఇది, ఓటు వేసేటటువంటి సమయం కాబట్టి. అలాగే వివిధ పార్టీల నాయకులు, ప్రభుత్వాల నాయకులు కూడా ఓటు వేసి మాట్లాడారు. వాళ్ళు ఏం మాట్లాడారు, ఎలా మాట్లాడారు, దాని గురించి మనం మళ్ళీ చూద్దాం. కానీ ఎన్నికల వాతావరణం మటుకు మారడం అన్నది, మారుతూ ఉండడం అనేది స్వాగతించదగిన విషయం. నిజానికి జాతీయ స్థాయిలో లాగే రాష్ట్రాల స్థాయిలో కూడా తగినంత సిబ్బంది కొరత ఉన్నట్టు మటుకు మనకు కనిపిస్తుంది. అక్కడక్కడ అన్ని చోట్ల కాకపోయినా కొరత ఉంది. రెండోది సాంకేతిక నైపుణ్యం, సాంకేతిక సమస్యలు కూడా. సరే, మనకు అలవాటు కదా, వెంటనే అప్పుడే ఇది మొరాయి ఒకటి అలా మొరాయించకుండా ఏముండవు ఇంత భారీ కసరత్తు జరుగుతున్నప్పుడు. కాబట్టి ప్రశాంతంగా ఎక్కడైనా సమస్యలు వస్తే కూడా వాటిని అక్కడికక్కడ చర్చించి లేకపోతే తక్షణ చర్యలు తీసుకొని పరిష్కరించుకోవాలి. మీడియా కూడా ఆ స్పిరిట్తో వాటిని నివేదించాల్సి ఉంటుంది. ఉద్రిక్తత లేకపోతే ఆతృత పెంచే కంటే కూడా ప్రశాంతంగా ప్రజలు తీర్పు ఇవ్వడానికి కావాల్సిన వాతావరణం అవసరం. అది ఇప్పటివరకు చాలా వరకు కొనసాగుతుంది. రెండు రాష్ట్రాల సీఈఓలు కూడా, అక్కడ ముఖేష్ కుమార్ మీనా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో వికాస్ రాజ్ వాళ్ళ వివరాలు కూడా ఎప్పటికప్పుడు ఇస్తూ ఉన్నారు. మీడియా సంస్థలు, ఛానల్స్ కూడా ఫోటోలు పంపిన వాళ్ళవి పెట్టడం, అవి వేలు చూపిస్తూ, ఇది చాలా మంచి విషయమే. ఇంకోటి ఏమో పెద్ద పెద్ద వాళ్ళు కూడా రావటం అన్నది, చిన్న అంటే యువత నుంచి వృద్ధుల వరకు రావటం, ఇది కూడా చాలా స్వాగతించదగిన పరిణామం. ప్రజల అప్రమత్తత ఎప్పుడు ప్రజాస్వామ్యాన్ని కాపాడుతుంది. ప్రజాస్వామ్యానికి సంబంధించిన కొలబద్ద అదొకటే, ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. Eternal vigilance is price for freedom అంటారు. నిరంతర అప్రమత్తత ఎవరి విషయంలో అయినా, ఏ విషయంలో అయినా.
సో చూద్దాం, వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు కూడా ఇప్పటికీ వివిధ మీడియాల్లో అక్కడక్కడ ఆ షేప్స్ అవి ఎలా జరుగుతుంది ఏంటి ఆ తీరు చూపిస్తూ ఉన్నారు. నెల్లూరు, అన్నమయ్య, తర్వాత పల్నాడు జిల్లాల్లో ఘటనలు కొన్ని జరిగినాయి. వాటి మీద వెంటనే చర్యలు తీసుకున్నామని కూడా అంటున్నారు. అలాంటి పునరావృతం కాకుండా చూడటం చాలా ముఖ్యం. అలాగే తెలంగాణలో కూడా ఒకటి రెండు చోట్ల ఈవీఎంలు మొరాయించడం లాంటివి కూడా రిపోర్ట్ అవుతున్నాయి. ఇలాంటివి ఎక్కువ పెరగకుండా ఉండటం, వర్షం పడటం అన్నది మొన్న చర్చ చేసినప్పుడు ఎండలు ఎక్కువగా ఉంటాయి, ఆ ప్రభావం ఉంటుందేమో అంటే కొంత చల్లబడటం అన్నది కొంత మంచిది, ఈ వాతావరణాన్ని పెంచింది. చూద్దాం సాయంత్రానికి అంటే ఓటింగ్ ఎంత జరుగుతుందనే అంచనాలు కూడా ఉన్నాయి. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే ఎన్నికల కమిషన్ మూడు దశల్లో పోలింగ్ శాతం చెప్పడానికి చాలా సమయం తీసుకుంది. ఇది విమర్శలకు దారితీసింది. కానీ ఏపీలో ఉన్న పరిస్థితి రీత్యా పోలింగ్ శాతం విషయంలో ఆలస్యం చేయటం లేదా ఊహాగానాలకు అవకాశం ఇవ్వటం కూడా ఏమాత్రం జరగకూడదని నేను భావిస్తున్నాను. ఎంత తొందరగా సూటిగా దాన్ని చెప్తే అంత మంచిది. ఎందుకంటే ప్రతిదాన్ని కూడా కొంచెం వివాదం చేసే ఒక వాతావరణం లేకపోతే పరస్పర అసహనం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఓటింగ్ శాతాన్ని వేగంగా జాతీయ స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ కూడా వెంటనే చేయాల్సినటువంటి ఒక బాధ్యత ఎన్నికల సంఘం మీద ఉంది. ఇంకోటి, ఈ చివరి నిమిషంలో ఎలా అన్నా జరగనివ్వండి, జరుగుతున్న దాన్ని బట్టి ఊరికే లేనిపోని ఊహలు చేసి లేకపోతే లేనిపోని అంచనాలు చేసి కృత్రిమ పద్ధతుల్లో ఏదో వేడి పెంచుదాం, ఉద్రిక్తత పెంచుదాం, లేకపోతే కొంచెం వాతావరణం కృత్రిమ వాతావరణం సృష్టిద్దామని ఎవరు ప్రయత్నం చేయకుండా ఉంటే చాలా మంచిది. ఈ చివరి నిమిషంలో ఎవరు ఎవరిని ఏం చేసేది మార్చేది ఏముండదు. భయం కలిగించకుండా చూడాలి. ముఖ్యంగా ఓటర్లలో భరోసా పెంచాలి, భయం పోగొట్టాలి. అది జరిగింది కాబట్టి ఇంత భారీ ఎత్తున వచ్చారు. ఇప్పుడు చేయాల్సిందంతా వాళ్ళని పోలింగ్ స్టేషన్కి తీసుకొని వచ్చి ఈవీఎంలో తమ హక్కు ఉపయోగించుకునేందుకు సహకరించటం మాత్రమే. ఇంకా మాట్లాడుకుందాం. పవన్ కళ్యాణ్ ఓటేశారు, చంద్రబాబు వేశారు, జగన్ వేశారు ముఖ్యమంత్రి, చిరంజీవి వేశారు, అల్లు అర్జున్ వేశారు, బండి సంజయ్, కిషన్ రెడ్డి, ఇంకా నేను చూసిన మేరకు ఇంకా చాలామంది సెలబ్రిటీలు వేశారు. వాళ్ళలో కొంతమంది మీడియాతో మాట్లాడారు, అవి కూడా ఆసక్తికరంగా ఉన్నాయి. అలాగే మీడియాలో దీనిని కవర్ చేస్తున్న తీరు కూడా నాలాంటి అంటే నిరంతరం దాంతో చూస్తున్న వాళ్ళు చేయదగిన గమనించదగిన అంశాలు కనిపిస్తున్నాయి. మీతో పంచుకుంటాను నెమ్మదిగా.